Demon Pavan అలా మోకాళ్ళ మీద కూర్చొని సారీ చెప్పడం మీకు ఎంతమందికి పాపం, అరే పాపంలే అని చెప్పి మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మొత్తం కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా ఫాలో అవ్వండి. బిగ్ బాస్ టీమ్ కావాలని Demon Pavan గట్టిగా తొక్కినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఈ వీక్ పర్ఫార్మెన్స్ ఎలా ఇచ్చాడు డెమాన్? పీక్ పర్ఫార్మెన్స్, ఇప్పుడు దాకా ఏ సీజన్లో రానంత పీక్ పర్ఫార్మెన్స్, ఫిజికల్ టాస్క్లో పీక్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన Demon Pavan ఎక్కడ తన ఓటింగ్ పెరిగిపోతుందో, ఎక్కడ తన పాపులారిటీ బయట పెరిగిపోతుందో అని చెప్పి అసలు ఇవాళ ఎవరన్నా ఏమనుకుంటారు, Nagarjuna గారు ఈ వీకెండ్లో బేబచ్చమైన అప్రిషియేషన్ ఇస్తారేమో డెమాన్ పవన్కి. ఎందుకంటే ఆ రేంజ్ ట్యాకిల్ చేశాడు. ఇద్దరు బాడీ బిల్డర్ని, ఇద్దరు ఫిజికల్గా ఉన్న వాళ్ళని ఇద్దరిని అలాగే 2 టైమ్స్ ఇద్దరిని అలా అలా బ్లాక్ చేశాడు. అలా డిపెండ్ చేసినప్పుడు శ్రీజ గారిని క్లియర్గా ఆ గేమ్ గెలిపించింది డెమాన్ పవనే. కానీ అది రద్దు చేశారు. బ్యాడ్ లక్కా లేకపోతే కావాలని చేశారా అన్ని తర్వాత పక్కన పెట్టేద్దాం. ఇదివరకు వీడియోలు చాలాసార్లు మాట్లాడుకున్నాం. క్లియర్గా డెమాన్ పవన్కి అప్రిషియేషన్ రావాలి. కానీ అంత అప్రిషియేషన్ ఇవ్వకుండా ఏదో బీస్ట్లా ఆడావు, సూపర్ ఆడావు అని చెప్పి 2 ముక్కలతో తేల్చేసేసి బీస్ట్లా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అతి చేశారు. బిగ్ బాస్ టీమ్ కావాలని అతి చేశారు. కావాలి ఇప్పుడు Demon Pavan కాన్ఫిడెన్స్ లెవెల్స్ తొక్కేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ టైప్ అంత ఫిజికల్ టాస్క్లు అలా అందరిని భయపెట్టేటట్టు ఆడాడు హౌస్ మేట్లో. బయట ఫ్యాన్స్ కూడా రే డెమాన్ పవన్తో ఫిజికల్ టాస్క్లు అంటే మన వాళ్ళు ఎవరు ఆడలేరు అన్నటట్టు అంత అంత పర్ఫార్మెన్స్ చేసిన డెమాన్ పవన్కి అప్రిషియేషన్ రాకపోగా బేభత్సమైన నెగిటివిటీ చేశారు. కావాలని గట్టిగా తొక్కినట్టు అనిపించింది. అసలు అవతల పర్సన్కి అంత ఇబ్బంది లేదు కదా! అక్కడ రీతు చౌదరికి అంత ఇబ్బంది ఫీల్ అయిందా? ఆ టైంలోనే అక్కడ ఇబ్బంది ఫీల్ అవ్వాలి. ఎందుకంటే రీతు చౌదరి కూడా చాలాసార్లు Demon Pavan తోసింది, కొట్టింది. వాళ్ళిద్దరికి ఉన్న క్లోజ్నెస్ బట్టి Demon Pavan కూడా తోసాడు. తర్వాత చెప్తా ఉంటాడు రీతు చౌదరికి, నువ్వు నన్ను కొడతా ఉంటావు కదా, నువ్వు నన్ను తోస్తా ఉంటావు కదా, నేను అదే వేలో నిన్ను తోసాను తప్ప నా ఫీలింగ్ వేరే కాదని చెప్పి అప్పుడు చెప్తాడు తర్వాత. ఇక Nagarjuna గారు వెళ్ళిపో, doors open Bigg Boss pack the bag అన్నప్పుడు. కానీ Demon Pavan చేసిన దానికి బిగ్ బాస్ టీమ్ అతి చేశారు. ఇంకా అంతకన్నా ఎక్కువ చేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పి అంత చేయటం అయితే అవసరం లేదు. ఇలా కాదు, ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు అని 2 ముక్కల్లో చెప్తే పోయిద్ది. కానీ ఎప్రిషియేషన్స్ చేయకుండా అంత టాస్కులు అంత పర్ఫార్మెన్స్ ఇచ్చి Demon Pavan ఎప్రిషియేషన్ లేకుండా బేభత్సమైన తనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసే అంత లో చేసేసారు. ఎందుకంటే ఇట్లా చేసేటప్పుడు వల్ల ఏమైందంటే తర్వాత తన గేమ్స్ తక్కువైపోతాయి. ఇంత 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 పెట్టి ఆడలేడు, ప్రతి దాంట్లో ఆలోచిస్తాడు. ఇంకా ఏదో ఇది అంటే ఏమైద్ది, ఇలా తోసేస్తే ఏమైద్ది, అలా తోస్తే ఏమైద్ది అని చెప్పి ఫిజికల్ టాస్క్లో కూడా భయపడిపోతాడు. సో కావాలని ఇంటెన్షనల్గా తన గ్రాఫ్ ఎక్కడ బయట పెరిగిపోతుందో, ఈ రేంజ్ టాస్క్లు ఆడుతూ ఉంటే మన Thanuja గారికి ఎక్కడ తగ్గిపోద్దో, వీళ్ళందరికీ ఎక్కడ ఎక్కువైపోద్ది అని చెప్పి కళ్యాణ్ కూడా శ్రీజ విషయం తీసుకొచ్చి ఇక్కడ శ్రీజ విషయం ఏమంటున్నారు వాళ్ళ ఎపిసోడ్లో, శ్రీజ తెలివి తక్కువగా కళ్యాణ్ తీసుకుంది, డెమాన్ తీసుకుంటే డెమాన్ గెలిపించేవాడు, కళ్యాణ్ తెలివి తక్కువ అని చెప్పి అంటున్నాడు. ఏ రకంగా తెలివి తక్కువ ఉంటారు? అందరూ ఎవడో ఒక అందరూ అన్ని టాస్కులు గెలవలేడు అక్కడ. ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్కరు గెలుస్తూ ఉంటారు. ఇమాన్యుల్ చాలా టాస్క్లు ఓడిపోయాడు. Thanuja బోల్డ్ టాస్క్లు ఓడిపోయింది, సపోర్ట్తోనే బోల్డ్ టాస్క్లు గెలిచింది.
ఎవ్వరు అన్ని టాస్కులు గెలవలేరు. ఈవెన్ Demon Pavan కూడా అన్ని టాస్కులు, ఫిజికల్ టాస్కులు పర్ఫార్మెన్స్ ఉంటది. అన్ని టాస్కులు గెలవటం అన్నది మన పర్ఫార్మెన్స్ బట్టే ఉండదు. అక్కడ సపోర్ట్ కొంతమంది అవసరం అవుతది. ఒక్కొక్క గేము ఒక్కొక్కలా డిజైన్ చేస్తాడు బిగ్ బాస్. సో, అక్కడ అన్ని టాస్కులు అందరూ గెలవలేరు. అంతకుముందు టాస్క్ మరి కళ్యాణ్ సూపర్ స్పీడ్‌తో తీసుకొచ్చి ఇచ్చాడు కదా! కార్డ్స్, పజిల్ కార్డ్స్ శ్రీజ గారికి. అప్పుడు మరి ఆ టాస్క్ మరి ఆడినప్పుడు దానికి అప్రిషియేషన్ లేదు. ఇది దానికి అప్రిషియేషన్ లేకపోగా, ఇది తెలివి తక్కువగా అంత తెలివైనట్టు కాదని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు మళ్ళీ. ఇది కావాలనే డిగ్రేడ్ చేయటం, వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అలా వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసేస్తే వాళ్ళు ఎలా పర్ఫార్మ్ చేస్తారు లోపల? అంతకుముందు టాస్క్ ఆడినప్పుడు అది అది నువ్వు చెయ్యాలి కదా! బిగ్ బాస్ టీమ్ అది అది అప్రిషియేషన్ ఇచ్చి ఇది చెప్పినా ఓకే. అసలు అది అప్రిషియేషనే లేదు. అంత స్పీడ్‌గా 2 2.5 మినిట్స్, 3 మినిట్స్‌లో కంప్లీట్ చేశారు. బర్నీ వాళ్ళ టీమ్ ఎన్ని మినిట్స్‌లో 7.5, 8 మినిట్స్ కంప్లీట్ చేశారు. వీళ్ళు 3 మినిట్స్‌లో కంప్లీట్ చేసినప్పుడు ఈ టాస్క్ గురించి చెప్పకుండా ఓడిపోయిన టాస్క్ గురించి తెలివి తక్కువోడు అక్కడ భరణి గారు తెలివైనోడు కాబట్టి ఇమాన్యుల్ చూస్ చేసుకున్నాడని చెప్పి అంటున్నారు. ఇమాన్యుల్ అన్ని టాస్కులు గెలవలేడు. చాలా టాస్కులు ఇమాన్యుల్ ఓడిపోయాడు. ఇక్కడ కళ్యాణ్ అంతకుముందు టాస్క్ బీభత్సమైన ఎఫర్ట్స్ పెట్టి చాలా స్పీడ్‌గా అందులో నుండి వచ్చి పజిల్స్ ఇచ్చాడు. 3 మినిట్స్‌లో పజిల్ కంప్లీట్ చేశారు. అక్కడ భరణి గారు 5 మినిట్స్ ఎక్స్‌ట్రా టైమ్ తీసుకున్నారు. మరి ఈ టాస్క్‌లో ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు కళ్యాణ్‌కి ఇక్కడ ఇవ్వలే. ఇక్కడ ఏమి అప్రిషియేషన్ ఇవ్వలే. ఇవ్వకుండా ఆ నెక్స్ట్ టాస్క్‌లో పర్ఫార్మెన్స్ ఇవ్వని దానికి డిగ్రేడ్ చేస్తూ తక్కువ తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసేసారు క్లియర్‌గా. వీళ్ళందరి పర్ఫార్మెన్స్ లోపల తగ్గిపోవడం కోసం ఇట్లా డెమన్ పవన్ని, కళ్యాణ్‌ని ఇలా టార్గెట్ చేసినట్టు బిగ్ బాస్ టీమ్ అనిపిస్తుంది. వీళ్ళు ఎక్కడ పర్ఫార్మెన్స్ పెరిగితే అది బయట పెరిగిద్ది, వీళ్ళకి ఓటింగ్ పెరిగిపోతే అది మన తనుజకి ఇబ్బంది అయితదేమో అని చెప్పి వీళ్ళు ఇలాగే ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. తనుజ గారిని ఒక్క మాట అనలా. ఇంతమంది ఇష్యూ సిట్యుయేషన్ ప్రతి సిట్యుయేషన్‌లో తనుజ చుట్టూ తిరిగింది. ప్రతి సిట్యుయేషన్‌లో తనుజ గారిని నిలబెట్టారు. కానీ ప్రతి సిట్యుయేషన్‌లో తనుజ గారిదే పాజిటివ్ అనమాట. మిగతా అందరి నెగెటివ్. మిగతా అన్ని గురించి పక్కన పెడితే సంజన గారి విషయంలోని, కళ్యాణ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా తనుజ గారు నెగెటివే. తనుజ గారితో తప్పుంది క్లియర్‌గా. కానీ బిగ్ బాస్ టీమ్ ఎక్కడ మన ఇక్కడ Nagarjuna గారు అనడానికి ఏమీ లేదు. ఎందుకంటే Nagarjuna గారు జస్ట్ హోస్ట్ అనమాట అక్కడ. వాళ్ళు ఏదైతే చెప్తారో అదే అక్కడ చెప్తారు తప్ప Nagarjuna గారు ఏం సొంత డెసిషన్స్ ఏమీ తీసుకోరు. అది మనం అర్థం చేసుకోవాలి. అక్కడ Nagarjuna గారిని మనం నెగెటివ్ చేయడానికి ఏం లేదు. బిగ్ బాస్ టీమ్ చెప్పమన్నదే Nagarjuna గారు అక్కడ చెప్తారు. క్లియర్‌గా తనుజ గారే రాంగు. కళ్యాణ్ విషయంలో గాని, సంజన గారి విషయంలో గాని. కావాలనే డెమాన్ పవన్ని, కళ్యాణ్‌ని డిగ్రేడ్ చేసి లేకపోతే వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బ చేయడానికి కోసం దెబ్బ తీస్తే వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గిద్ది. సో, ఓటింగ్ తగ్గిద్ది. తనుజ గారికి ఉన్న ఓటింగ్ అలాగే అలా తీసుకెళ్తే సరిపోద్దన్న ఫీలింగ్‌లో ఇలా చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. Love you all. Subscribe చేసుకోండి అబ్బా!